ఎం కి స్వాగతం ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు చెప్పే సొల్లు కబులు వినేందుకు మండపేట నియోజకవర్గ ప్రజలు ఎవరూ సిద్ధంగా లేరని కేశవరం గ్రామ పంచాయతీకి ప్రైవేటు ఏజెన్సీ చే ఎన్నికలు జరిపిస్తానని దానికి సిద్ధమాని ఎమ్మెల్సీ తోట చేస్తున్న ని తాను స్వీకరిస్తున్నానని ఇదే విషయం తోట తమ ముఖ్యమంత్రి జగన్ చే ప్రకటన చేయించమని

అక్కడ దోపిడీ చేసేసామన్నారు మీరు చెప్పినట్టు ఒప్పుకుంటాను నేను ఆ కేశవరం గ్రామంలో ఒక ప్రైవేట్ ఏజెన్సీ తోటి మన ఇద్దరం మాట్లాడుకుని ఎన్నికలకు వెళ్దాం ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి విషయం కాదు మన ఇద్దరం మాట్లాడుకుని ఒక ప్రైవేట్ తోటి ఎన్నికలు జరిపించి ఆ కేశవరం గ్రామం వరకు ఎన్నికలకి వెళ్దాం నేను ఓడిపోయాను అనుకో అక్కడ ఇద్దరం కూడా మ్యాండేట్ లేకుండా వెళ్దాం నేను ఓడిపోతే నేను మా పార్టీ నాయకుడితో నేను ఒప్పించి రేపు ఎన్నికల్లో మేము పోటీ చేయకుండా నీకు ఎనామినేషన్ ఇచ్చేసి మూడు సార్లు ఆ ఊర్లో మెజార్టీ ఇచ్చారు నీ ప్రజలు మీకు ఆ నమ్మకం ప్రజల మీద నమ్మకం ఉంటే మీకు నేను ఇచ్చినటువంటి సవాళ్ళు నిలబడండి యాక్చువల్గా అయితే లేదు ఈ సిస్టమ్ అనేటువంటిది ఎక్కడా లేదు కానీ మనం అనుకుంటే చేయొచ్చు చేయొచ్చు గౌరవ ఎమ్మెల్సీ శ్రీ తోట త్రిమూర్తులు గారు నాకు ఒక ఛాలెంజ్ ఇస్తారు దాన్ని నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాను కేశవరం గ్రామంలో ప్రైవేట్ ఎలక్షన్కి వెళ్దాం అని చెప్పి ఆయన ఛాలెంజ్ చేశారు ఆ ఛాలెంజ్ని నేను అంగీకరిస్తున్నాను మరి ముందుగా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చేత మీరు చెప్పినట్లుగానే ప్రకటన చేయించవలసిన నేను కోరుతూ ఉన్నా రెండో విషయానికి వస్తే మీరు మరి మండపేట నియోజకవర్గానికి ఎలక్ట్రికల్ పనుల నిమిత్తం ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అయిందని చెప్పి ప్రెస్ మీట్లో చెప్పారు చాలా సంతోషం మరి గత పాతిక సంవత్సరాల నుంచి ఎవరు చేయలేని పనులు నేను చేస్తానని చెప్పి కూడా చెప్పడం జరిగింది చాలా సంతోషం ఒకసారి అది కూడా మరి పాత్రికేయ ముఖంగా శాక్షన్ కాపీలు నాకు ఆ ఆకా ప్రజలకు తెలియజేయవలసినగా ఆ శాక్షి కాపీలు ప్రతికేవాసంగా మరి మేము మరి కోరుకుతా ఉన్నాం ఇక అభివృద్ధి విషయానికి వస్తే అభివృద్ధి విషయానికి వస్తే మరి మీరు ఒక విషయం చెప్పడం జరిగింది ఏ గ్రామంలో రెడీ నేను చర్చకు సిద్ధం అని చెప్తూ ఉన్నారు మరి ఇంతకుముందు చూసాం మీ యొక్క చమత్కారతనం మీ మాటల గారి మీకు రామసంపురం నియోజకవర్గం సాగిందేమో తప్ప మండపేట నియోజకవర్గంలో మీరు చెప్పే సొల్లు కవులు నమ్మడానికే మండపేట నియోజకవర్గ ప్రజలు ఎవరు కూడా సిద్ధంగా లేరు ఇంచేతనంటే ఒకటి చూసాం ఇటుకో ఆ వేళ బహిరంగ అన్నారు మీరు సరే అన్నాం పోలీసులు పంపారు ఇంట్లో బయటికి లేదు అంటే మరలా అదే బాణీ చేద్దాం మీ ఆలోచన ఇప్పుడు మీరు మీరు ఆల్రెడీ చెప్తా ఉన్నారు మేము ఫ్లెక్స్ పెట్టామని పక్కన మీరు పెట్టండి ఫ్లెక్స్ ఆ గ్రామాల్లో ఏం చేశానే మీరు వచ్చిన తర్వాత ఆ గ్రామాల్లో ఏమేమి డెవలప్మెంట్ చేయడం ఫ్లెక్స్ పెట్టండి దీనికి మళ్ళీ బయటికి తెచ్చా మళ్ళీ పోలీసుల్ని మీ చుట్టూ మా చుట్టూ చెప్పడం ఇంతకంటికి వెళ్తానండి అంటే ఇది ఒక యాక్షనా డ్రామానా మేము ఫ్లెక్స్ పెట్టాం అదేవిధంగా మీరు పక్కన ఫ్లెక్స్ పెడితే మ్యాటర్ తీరీ లేదా అని ఒక అవకాశం ఇస్తూ ఉన్నారు మీరు అన్ని గ్రామాలు కూడా నలభై మూడు గ్రామాలు ముప్పై వాళ్ళు కూడా ప్రెస్కేమంటాయి మేము కూడా ప్రెస్కే ఇస్తాం మీకు రెండు ఆప్షన్ ఇది అంతే తప్ప కళ్ళపల్లి కౌర్లు సొల్లు కౌర్లు చెప్తూ నందపేట నియోజకవర్గం అభివృద్ధి విషయంలో మీరు చెప్పింది లేకపోతే మీరు చెప్పి మీరు మీరు చెప్పే కథలకి వింటాను మాత్రం నియోజకవర్ నియోజకవర్గ ప్రజలు ఎవరో కూడా సిద్ధంగా లేరని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను మరి ముందు మీ ఛాలెంజ్ని అంగీకరించాను అంటే మీ ఉద్దేశం కేశవరం గ్రామం ఒకటే కేశవరం గ్రామంలో ఒకటే ప్రైవేట్ ఎలక్షన్ అంటే మిగిలిన నలభై రెండు గ్రామాల్లో ముప్పై వాటిలో మీకు సంబంధం లేదు మీకు అక్కర్లేదు అంటే మీరు వాపు చూసి బలిపనుకుంటారు అంతే తప్ప కేశవరం గ్రామంలో ఏం జరగ ఏం జరగబోద్దు అనేది రేపు మీరు చెప్పినటువంటి ఆ ప్రైవేట్ ఎన్నికల్లో మీరే చూస్తారు ఎందుకు చీడ్రబాబు బాబాకి రాక్షసుడు దోపిడీదారుడు కొండలు కొండలం ఇంకేస్తున్నాడని చెప్పి వాళ్ళు ఏ రకంగా బాధపడుతూ ఉన్నారో ముఖ్యంగా అందరికన్నా ఎక్కువ మీ సామాజిక వర్గం నాయకులే కార్యకర్తలే మాకు మా గౌరవం పోయింది పేట ఎదుగురు అని చెప్పి వాళ్ళు ఎలా బాధపడుతున్నారో మరి మాకు మీ అంటే మీరంటే భయం ఎక్కడ ఏ కేసు పెట్టేస్తారో లేదా ఎక్కడ మరి ఏం చెప్తారో అని చెప్పి భయంతో వారు మాట్లాడలేదు తప్ప మరి మిగిలిన జనం అందరూ కూడా మీరు కూడా మాట్లాడలేదు తప్ప అనేది మీకు కూడా అర్థమవుతాయి మీ ఛాలెంజ్కి నేను సిద్ధం మీరు నెక్స్ట్ స్టెప్స్ తీసుకోవాల్సినగా మిమ్మల్ని నేను సబరింగా కోరుకుంటా ఉన్నాను అందరికీ నమస్కారం మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి